Hello friends, welcome to my channel. ఈరోజు కర్ణుడి గురించి తెలుసుకుందాం. పాండవులు కౌరవులు అస్త్ర శస్త్ర శర రాజ్య విద్యలన్నీ మొదట కృపాచార్యుని వద్ద, తర్వాత ద్రోణాచార్యుడి వద్ద నేర్చుకున్నారు. ఓ రోజున రాజకుమారుల శస్త్ర విద్య నైపుణ్య పరీక్ష ప్రదర్శన ఏర్పాటు చేశారు. తమ ప్రియమైన రాజపుత్రుల విద్యను చూడటానికి రాజకుటుంబాలు వారు, రాజ్యంలోని వారు, ఇతర ప్రజలు కుతూహలంగా ఉన్నారు. రాజ్య కుటుంబీకులు ఆసీనులై ఉన్నారు. ప్రేక్షక జనం కుతూహలంగా ఉంది. ఆయుధాల ప్రయోగాలతో అర్జునుడు అసమాన ప్రతిభను కనబర్చారు. జనాలు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దీంతో దుర్యోధనుడి మొహం ద్వేషంతో నల్లబడింది. సాయంకాలం అవుతున్న వేళ ప్రదర్శనశాల సింహద్వారం నుంచి ఒక గొప్ప పిడుగు వంటి ధ్వని వి వినిపించింది. అందరి దృష్టి ఆ ధ్వని వైపు మరలింది. ప్రజల మధ్య నుంచి దైవ సమానుడిలా తేజస్సు విరజిమ్ముతూ ఒక యువకుడు బల ప్రదర్శన వేదిక వద్దకు రావటానికి ప్రజలు నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నారు. ఈ యువకుడు అందరినీ ఒకమారు కలయజూసి కృపాచార్యుడు ద్రోణాచార్యులకు నిర్లక్ష్యంగా అభివాదం చేసి తిన్నగా అర్జునుడి వద్దకు వెళ్ళాడు. వీరిద్దరూ అన్నతమ్ములైన వారి రక్త సంబంధం తెలియలేక ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. ఆ వచ్చిన యువకుడే కర్ణుడు. కర్ణుడు అర్జునుడితో, అర్జునుడా, నీవు కనబరిచిన ఆయుధ పనితనం కంటే నేనధికంగా ప్రదర్శించగలను సింహగర్జనతో పలికాడు. ద్రోణుడు అనుమతి తీసుకొని యుద్ధప్రియుడైన కర్ణుడు అర్జునుడు అంతకు ముందు ప్రదర్శించిన విద్యలన్నీ అతి నిర్లక్ష్యంగా, అతి లాఘవంతంగా ప్రదర్శించాడు. ఇది చూసిన దుర్యోధనుడు ఉత్సాహానికి అవధుల్లేకుండా పోయింది. కర్ణుణ్ణి కౌగిలించుకొని దుర్యోధనుడు ఇలా అన్నాడు. స్వాగతం, నీవు మహాబలుడివి. మా అదృష్టం కొద్దీ నీవు దైవ ఉద్దేశంతో మా వద్దకు వచ్చావు. నేను, ఈ కురు రాజ్యము నీ ఆజ్ఞలకు లోబడి ఉంటాను అని దుర్యోధనుడు పలికాడు. దానికి కర్ణుడు ఇలా అన్నాడు. కర్ణుణ్ణైన నేను, ఓ రాజా, నీకు విశ్వాసపాత్రుడిగా ఉంటాను. నేను రెండు కోరికలు కోరుకుంటాను. ఒకటి నీ ప్రేమ, రెండోది కేవలం అర్జునుడిపై పోరాటం మాత్రమే అన్నాడు కర్ణుడు. దుర్యోధనుడు మరలా కర్ణుణ్ణి కౌగిలించుకున్నాడు. నా ఐశ్వర్యమంతా నీవు అనుభవించవచ్చు అన్నాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు కర్ణుడి పట్ల అమిత ప్రేమను వ్యక్తం చేయగా అర్జునుడి హృదయం క్రోధంతో నిండింది. కౌరవ సోదరులందరి అభినందనలను అందుకుంటూ నిలబడిన కర్ణుణ్ణి ఉద్దేశించి అర్జునుడు, కర్ణ, నీవు నా చేతిలో మరణిస్తావు. కోరకుండా, ఆదరించకుండా, పిలవకుండా ఇక్కడికి వచ్చి ప్రేరేపణలు చేస్తున్నావు. నీవు నరకానికి పోతావు అని అన్నాడు. కర్ణుడు నవ్వి నిర్లక్ష్యంగా, ఈ ప్రదర్శన భూమి అందరికీ నిర్ణయించబడినదే. ఓ అర్జున, ఇది నీ ఒక్కరి కోసమే కాదు. బలమే అధికారం ఇస్తుంది. న్యాయ న్యాయాలు కూడా బలంపైన ఆధారపడి ఉన్నాయి.
బలం లేని వారు ఈటెల్లాంటి మాటల వల్ల ప్రయోజనమేమిటి? మాటలు మాని బాణాలు వదులు అన్నాడు. ఈ విధంగా కర్ణుడు అర్జునుడిని ప్రేరేపించాడు. దీంతో అర్జునుడు ద్రోణుని అనుమతి తీసుకొని తన అన్నతమ్ములను కౌగిలించుకొని కర్ణుడితో పోరాటానికి సిద్ధపడ్డాడు. ఆ వైపు కర్ణుడు కూడా కౌరవ సోదరుల వద్ద సెలవు తీసుకొని అర్జునుడిని సాయుధంగా ఎదుర్కొన్నాడు. ఈ ఇద్దరి తండ్రులు కూడా తమ పుత్రులను యుద్ధానికి ప్రోత్సహించారు. మేఘ గర్జనల సృష్టికర్త ఇంద్రుడు, ఎడతెగని కిరణాల గల సూర్యుడు ఆకాశంలో కనిపించారు. కుంతి కర్ణుణ్ణి చూసింది. అతడు తన పెద్ద కుమారుడని తెలిసి మూర్ఛలో మునిగిపోయింది. విదురుడు ఇది కనిపెట్టి ఓ సేవకురాలిని పంపి కుంతికి సేద తీర్చే ఏర్పాట్లు చేశాడు. కుంతికి ఏమి చేయాలో తోచక మౌనంగా అక్కడే ఉద్వేగంతో నిలబడిపోయింది. వీరుల ఇద్దరూ పోరు ప్రారంభించే సమయంలో ద్వంద్వయుద్ధ నిపుణుడు, న్యాయశాస్త్ర కోవిదుడు కృపాచార్యుడు కర్ణుడు అర్జునుడి మధ్యకు జొరబడి, ఓయి, నీతో పోరాడటానికి సిద్ధంగా ఉన్న ఈ రాజపుత్రుడు పాండురాజుకు కుంతికి జన్మించిన కుమారుడు, కురువంశం వాడు. నీ పితృ మాతృవర్గాలు ఏ వంశం వల్ల నీ పుట్టుక గొప్పదయ్యిందో ఆ వివరాలు చెప్పు. నీ వంశ క్రమాన్ని తెలుసుకొన్న తర్వాతే అర్జునుడు నీతో పోరాడుతాడు. పెద్ద వంశపు రాజకుమారులు వంశం న్యాయం లేని ప్రతిసాయకుడితో ద్వంద్వ యుద్ధం చేయకూడదని యుద్ధనీతి చెబుతున్నది అని వివరించాడు. కృపాచార్యుడి మాటలు విన్న కర్ణుడు అధిక వర్షంలో బరువెక్కిన పద్మం మాదిరిగా ముఖం దించేశాడు. దుర్యోధనుడు కలగజేసుకుని, కేవలం రాజు కాదన్న అంశంపైనే కర్ణుడితో పోరాటం కాదంటే నేనిప్పుడే కర్ణుణ్ణి అంగరాజును చేసి కిరీటధారణ చేస్తాను. భీష్మ ధృతరాష్ట్రుల అనుమతిని పొంది శాస్త్ర ప్రకారం జరగవలసిన పట్టాభిషేకం జరిపి కర్ణుడికి అంగరాజ్యం పట్టాభిషేకం ఇచ్చి తలపై కిరీటాన్ని ఉంచి నవరత్నాలతో పొదిగిన రాజు కూర్చుండే వంటి ఆసనమిచ్చాడు. ఇక కర్ణుడు అర్జునుల పోరాటం జరగబోతుందనగా కర్ణుణ్ణి పెంచిన అతిరథుడు చేతిలో ఒక కర్ర పట్టుకొని వణుకుతూ సభలోకి వచ్చాడు. ఆ ముదుసలిని చూసిన వెంటనే అప్పుడే అంగరాజుగా అయిన కర్ణుడు శిరస్సు వంచి చేయవలసిన మర్యాదలన్నీ బహుభక్తిగా చేశాడు. ముదుసలి కర్ణుణ్ణి కొడుకా అని పిలిచి అతన్ని తన నీరస బాహువులతో కౌగిలించుకున్నాడు. అప్పుడే అంగరాజుగా అభిషిక్తుడైన కర్ణుడి శిరస్సు అరదగా నిమిరాడు. ఈ దృశ్యాన్ని చూసిన భీముడు నవ్వి, ఓహో, కర్ణుడు తుదికి ఈ రథసారథి కొడుకా? ఇతడు అర్జునుడి చేతిలో చనిపోవడానికి పాత్రుడు కాదు. ఇదే కాదు, అంగరాజ్యాన్ని కూడా పరిపాలించడానికి వీలు లేదు అన్నాడు.
ఆ విపరీత వాక్యాలు విని కర్ణుడు పెదవులు వణికాయి. కర్ణుడు నిట్టూర్పు విడిచి అస్తమిస్తున్న సూర్యుని చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. కానీ దుర్యోధనుడు తీవ్ర ఆగ్రహంతో అడ్డువచ్చాడు. ఓయి వృకోదరుడా, నీవిలా మాట్లాడడం తగదు. క్షత్రియుడికి సాహస పౌరుషాలే ప్రధాన గుణాలు. అదీకాక గొప్ప గొప్ప వీరుల చరిత్ర మూలాధారం వెతుకుటకు అర్థం లేని అంశం. గొప్పవారు సాధారణ వంశములైన ఉదాహరణకు నేను వందల కొద్దీ ఇవ్వగలను. అదేగాక నీ పుట్టుక గురించి కూడా అడగడానికి వీలు లేని కొన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఈ కర్ణుడికి యుద్ధ నైపుణ్యం, శరీరాకృతి, ఇతని కవచ కుండలాలు వీటన్నిటినీ చూసి చెప్పు. ఖచ్చితంగా ఈ కర్ణుడి వెనక ఏదో ఒక రహస్యం ఉండి ఉండాలి. పులి కడుపున లేడి పుడుతుందా? నువ్వేమంటావు? ఈ కర్ణుడు ఈ ప్రపంచాన్ని మొత్తంగానే పాలించడానికి తగినవాడుగా భావిస్తున్నాను అని చెప్పి కర్ణుణ్ణి తన రథంపై ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సూర్యాస్తమయం అయ్యింది. జనులందరూ కోలాహలంగా చెదిరిపోయారు. దీపం వెలుగులో అక్కడ ఇంకా ఉన్న కొద్దిమంది గట్టిగా చర్చించుకుంటున్నారు. కొందరు అర్జునుని పొగిడారు, కొందరు కర్ణుణ్ణి, మరికొందరు దుర్యోధనుని. ఎవరికి నచ్చిన విధంగా వారు సమర్థించారు. తన కొడుకైన అర్జునుడికి కర్ణుడికి గొప్ప పోరాటం తప్పదని ఊహించిన ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి దానకర్ణుడిగా పేరు తెచ్చుకున్న కర్ణుని వద్దకు వచ్చి అతని కవచకుండలాలను యాచించాడు. ఈ విధంగా ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో రాబోతున్న విషయం సూర్యుడు అంతకుముందే కర్ణుడి కలలో కనిపించి హెచ్చరించాడు. అయితే తనను అర్థించిన యాచకులకు కోరుకున్నది ఇచ్చివేసే దానగుణం కర్ణుడికి. ఇప్పుడు కూడా అదే విధంగా చేశాడు. పుట్టుకతోటే మొలిచిన కవచకుండలాలను కత్తితో వలచి ఇంద్రుడికి దానంగా ఇచ్చాడు. దేవరాజు ఇంద్రుడు ఆ దానాన్ని స్వీకరిస్తూ సంతోషాన్ని, ఆశ్చర్యాన్ని కూడా ఏకకాలంలో పొందాడు. కర్ణుడి వంటి దాతలింకెవరూ లేరని అతన్ని పొగిడాడు. తనలో తాను కర్ణుడి గొప్పతనాన్ని చూసి సిగ్గుపడి ఏదైనా ఒక వరం కోరుకోమని అన్నాడు. శత్రువులను చంపగల శక్తి అనే ఆయుధం నీ వద్ద ఉంది. దానిని నాకు ఇవ్వు అని కర్ణుడు కోరాడు. దానికి ఇంద్రుడు అంగీకరిస్తూ ఈ ఆయుధాన్ని నీవు శత్రువులలో ఒకరి మీదనే ఉపయోగించగలుగుతావు. ఆ శత్రువు ఎంత బలశాలి అయినా అతడికి ఈ ఆయుధం చంపివేస్తుంది. ఆ తర్వాత ఈ ఆయుధం నీకు ఉపయోగపడదు అని షరతు విధిస్తూ ఆ తర్వాత ఇంద్రుడు అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత కర్ణుడు పరశురాముని వద్దకు వెళ్ళి తాను బ్రాహ్మణుడినని చెప్పి అతని శిశువవుతాడు. అతని వద్ద నుండి బ్రహ్మాస్త్రాన్ని పొందుతాడు. దానిని ఏ విధంగా ఉపయోగించాలో ఆ మంత్రవిద్య అంతా నేర్చుకుంటాడు. ఒకనాడు పరశురాముడు కర్ణుని ఒడిలో తలపెట్టి నిద్రిస్తూ ఉంటాడు. అప్పుడొక కీటకం వచ్చి కర్ణుని తొడను కొరికి వేయనారంభిస్తుంది. గాయం నుండి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. కర్ణుడికి విపరీతమైన బాధ కలుగుతుంది. కానీ తన గురువు పరశురాముడికి నిద్రభంగం కలగరాదని కర్ణుడు ఆ బాధనంతా ఓర్చుకుంటాడు.
ఆ రక్తపు వెచ్చదనానికి పరశురాముడికి మెలకువ వస్తుంది. అతడు లేచి, ఓ ప్రియశిష్యా, నీవు బ్రాహ్మణుడివి కాదు. ఎటువంటి శారీరక బాధనైనా తట్టుకోగలిగే క్షత్రియుడే. అది ఇతరులకు సాధ్యం కాదు. ఎవరు నువ్వు? నిజం చెప్పు అని నిలదీస్తాడు. తాను బ్రాహ్మణుడని ఆరంభంలో చెప్పినది అసత్యమని ఒప్పుకుంటాడు. తాను రథసారథుడి కుమారుణ్ణని చెప్పాడు. పరశురాముడికి కోపం ఆకాశాన్ని అంటింది. కర్ణుణ్ణి శపించాడు. నీవు గురువుని దగా చేశావు. నీవు నేర్చిన బ్రహ్మాస్త్రం నీకు అవసర సమయంలో దగా చేస్తుంది. నీకు అంత్యదశ ప్రారంభించే సమయంలో ఈ మంత్రం నీకు స్మరణకు రాదు. ఈ శాపం కారణంగా అర్జునుడితో తన చివరి పోరాట మహాతరుణంలో కర్ణుడికి అదివరకు బాగా గుర్తొస్తున్న బ్రహ్మాస్త్ర మంత్రం అప్పుడు స్మరణకు రాలేదు. కర్ణుడు దుర్యోధనుడికి విశ్వాసంగల స్నేహితుడు. ఇతడు చివరి వరకు కౌరవుల పట్ల ఎంతో విశ్వాసంతో ఉన్నాడు. యుద్ధంలో భీముడు, ద్రోణుడు పడిపోయిన తర్వాత కర్ణుడు తరువాత రెండు రోజులు బహు పరాక్రమంతో పోరాడాడు. తుదకు కర్ణుడి రథచక్రం భూమిలో కుంగిపోయింది. ఆ చక్రాన్ని పైకి తీసి యుద్ధాన్ని సడపటానికి వీల్లేకుండా పోయింది. కర్ణుడు రథచక్రాన్ని పైకి తీసే క్రమంలో ఉండగా అర్జునుడు అతన్ని చంపేశాడు. కుంతి ఎంతో విచారగ్రస్తురాలైంది. అంతకంటే విచారకరమైన సంగతి ఆ సమయంలో కర్ణుడి చరిత్రను దాచవలసి రావడమే. ఇదండి కర్ణుడి యొక్క స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.